నా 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 ఎన్నిక హార్డ్గా ఉంది అని చెప్తాను.
స్వామి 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 అందరికి అడ్డం స్వామి.
ఓం శతమానం భవతి
స్వామి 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 చాలండి, ఇద్దరు ఉన్నారులే.
చంద్రమాస్తే దీర్ఘమాయుః రాజ్యాధికార ప్రాప్తిరస్తు.
అందరూ దొరికిండా.
పరమేశ్వరానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
మీ బాగా ఇస్తాను చేయి, నువ్వు పడ్డం చూడ్డం.
అదే బాట శ్రీ రాచమల్లు, సందేహమే లేదు. అడుగు ఈ రోజు బీజం పడింది, రేపు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇదే జగనన్న యొక్క ఆలోచన.
అట్లా వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు శ్రీ కామిశెట్టి బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రదాత జగనన్న తండ్రి గారు మన సంక్షేమమనే పదానికి అర్థమిచ్చిన వ్యక్తి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి యొక్క అడుగు జాడల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్ర సంక్షేమం కోసం ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీగా ఉంది మిత్రులారా. కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ స్వాగతిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గట్టిగా చప్పట్లు ఇద్దామండి, గట్టిగా చప్పట్లు ఇద్దాం. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ సిపి జిందాబాద్.
టెంపుల్లో శివునికి తొలి నమస్కారం చేసుకొని ఈ ప్రచార కార్యక్రమం ఈ ప్రాంతం నుంచి రెండు దఫాలుగా చేసి ఈరోజు మూడో దఫా ఈ ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి ప్రచార కార్యక్రమం చేపించి ముగించుకొని రేపు ఎన్నికల్లో రాచమల్లు ప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, గత ఎన్నికల్లో నలభై వేల మెజార్టీ వస్తే ఈసారి యాభై ఐదు వేలు అరవై వేల పైన మెజార్టీతో గెలిపి, అలాగే మరి ఎంపీ అవినాష్ రెడ్డి గారిని కూడా యాభై ఐదు వేలు చిట్టే అరవై వేలు మెజార్టీ తెప్పించాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఎన్నికల ముందు రెండు వేల పదహారు పదిహేడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనందరం గడప గడపకి వైఎస్ఆర్ అనే కార్యక్రమం శ్రీకారం చుట్టి, అమ్మా మీకు పెన్షన్ వచ్చిందా అంటే రాలేదని, అవ్వా మీకు రేషన్ కార్డు వచ్చిందంటే రాలేదని, ఇండ్ల పట్టా వచ్చిందంటే రాలేదని, అమ్మ మాకు ఈసారి అధికారంలోకి ఇవ్వండి, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి ఇస్తే మీకు పింఛన్ వచ్చేట్టుగా చేస్తాం, రేషన్ కార్డు వచ్చేట్టుగా చేస్తాం, ఇండ్ల పట్టాలు కట్టి ఇచ్చే కార్యక్రమం చేస్తాం, మేము చెప్పిన నవ- నవరత్నాలనే పథకాలని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని అధికారంలోకి రావడం జరిగింది. నిజంగా.
ఒకసారి గుర్తు చేయండి. ఎందుకంటే రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి నాలుగు ఎన్నికల ప్రచారాన్ని ఇవాల్టి నుంచి ఫిబ్రవరి పదహైదో తారీఖు నుంచి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ప్రియతమ నాయకులు, మీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మరియు నేను మేమిద్దరం ఇవాళ ఇక్కడి నుంచి అఫీషియల్ గా ఎన్నికల ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాం. గత రెండు పర్యాయాలు కూడా రామేశ్వరం ఆలయం నుంచి ఇక్కడ దేవుని ఆశీస్సులు తీసుకొని ఎన్నికల ప్రచారం మొదలు పెట్టాం. మూడో పర్యాయం కూడా ఇక్కడి నుంచే మీ అందరి సమక్షంలో మరి ఎన్నికల ప్రచారం మొదలు పెడతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా రాబోయే ఎన్నికల్లో మరి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనమందరం మరి ఎన్నికలకు వెళ్ళేటప్పుడు గత నాలుగున్నర సంవత్సరాల మన ప్రియతమ నాయకుడు జగనన్న పరిపాలనలో, అదేవిధంగా స్థానికంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ జరుగుతున్న మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి మనం తెలియజేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక్క అభివృద్ధి కాదు, సంక్షేమం విషయంలో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా దాదాపు తొంభై ఐదు శాతం హామీలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరచడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చడం జరిగింది. దట్టు ఎటువంటి పరిస్థితులు అంటే రెండు సంవత్సరాలు కోవిడ్ తో మనమందరం ఇబ్బందులు పడ్డాం. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాలు రాలేదు. పైపెచ్చు కోవిడ్ ఎదుర్కోవడానికి భారీగా ఖర్చు చేయవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న ప్రభుత్వం అమలు చేయడం జరిగిందనే విషయాన్ని తప్పకుండా గుర్తించమని, గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మనవి చేస్తున్నా. ముఖ్యంగా మన ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన పరిపాలన గురించి కూడా ప్రతి ఒక్కరికి ఒకసారి గుర్తు చేయండి. ఎందుకంటే రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినా ఈ రోజుకి కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక మంచి పథకం కానీ, ఒక మంచి కార్యక్రమం కానీ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరే ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరంతా చూశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం తీసుకొని వచ్చింది. కింద చంద్రబాబు నాయుడు సంతకం ఒకవైపు, మరోవైపు పవన్ కళ్యాణ్ సంతకం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరి కరపత్రం ఇంటింటికి ఇచ్చారు. అందులో ప్రధానంగా ఏమన్నారు? బాబు అధికారంలోకి వస్తే ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. అదేవిధంగా రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పారు. ఇష్టం వచ్చినట్లు బ్యాంకులో ఉండే బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పినారు. ఇన్ని హామీలు ఇచ్చినారు. కనీసం ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఆయన ఐదేళ్ల పరిపాలనలో నిలబెట్టుకోలేని పరిస్థితి, మాట తప్పిన పరిస్థితి మనమంతా కూడా ప్రత్యక్షంగా ఐదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనమంతా గమనించాము. ఒక్కసారి అవన్నీ కూడా గుర్తుంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కరపత్రం తీసుకొని మళ్ళీ ఇంటింటికి వస్తా ఉన్నారు. బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. మీకు మీ హామీలకు అసలు వారంటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కేవలము వాగ్దానం అన్నా హామీ అన్నా ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఎవరికి అర్థం కాని పరిస్థితి, అర్థం కాని పదాలు గ్యారంటీ అంట, షూరిటీ అంట వినడానికి బలంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ ఒక్కరూ మోసపోవద్దండి, తస్మాత్ జాగ్రత్త అని మనవి చేస్తా ఉన్నాం. మరి వీళ్ళ కుట్రలు తప్పకుండా, వీళ్ళ మోసపూరిత వాగ్దానాలు తప్పకుండా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయినాక వాళ్ళ కరపత్రం ఏ రకంగా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ నుంచే కరపత్రాన్ని మాయం చేసేసినారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా కౌంటింగ్ కూడా ముందు పూర్తి కాకముందే వాళ్ళ కరపత్రాన్ని వాళ్ళ వెబ్సైట్ నుంచి పూర్తిగా మాయం చేసేస్తారు. ఎందుకంటే అది గుర్తు పెట్టుకుంటే ప్రశ్నిస్తారు కాబట్టి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసపూరిత వాగ్దానాల్ని దయచేసి నమ్మవద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తూ, ముఖ్యంగా ఇవన్నీ కేవలం క్రెడిబిలిటీ లేదు కాబట్టి, ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి, ఆయనకు విశ్వసనీయత లేదు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు, మరి బీజేపీని కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరో పక్క పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మద్దతు తీసుకుంటా తీసుకుంటా ఉన్నారు. ఇది కాకుండా ఆయనకు ఎల్లో మీడియా మద్దతు. మరి ఇంతమంది కూడా పెట్టుకొని ఎవరి మీదకి వస్తా ఉన్నారు? జగనన్న మీదకి. తప్పకుండా ఇంతమంది కూడబెట్టుకొని, ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లను పెట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు. మరి జగనన్నకి ఎవరు స్టార్ క్యాంపెయినర్లు? మనమందరం స్టార్ క్యాంపెయినర్లమే జగనన్న. తప్పకుండా వాళ్ళ కుట్రలను, వాళ్ళ మోసపూరిత హామీలను తిప్పికొట్టి మళ్ళా మొన్నటి ఎన్నికల్లో ఎటువంటి ప్రభంజనం ఫ్యాన్ సృష్టించిందో అటువంటి ప్రభంజనం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సృష్టించాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తూ, జగనన్నకు, ప్రసాదన్నకు, నాకు మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉంచాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటూ ముగిస్తున్నా.
ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీర్మానం మేరకు ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల ప్రచారాన్ని గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు మరియు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు సురేష్ బాబు గారు వీరిద్దరి సమక్షంలో సాంప్రదాయబద్ధంగా లాంఛనంగా ఈరోజు కార్యకర్తల అభిమానుల శ్రేయోభిలాషుల సమక్షంలో ఈరోజు తొలి రోజు ప్రచారాన్ని మేము ప్రారంభించినాం. మొట్టమొదటి రోజు ఈ ప్రచారంలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాడు. కొన్ని వేల మంది స్వచ్ఛందంగా పాల్గొన్న ఈ ప్రచారాన్ని చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ప్రజాభిమానాన్ని చొరగొరింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అద్భుతంగా ఈ రాష్ట్రంలో సాగుతూ ఉందనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. మనస్ఫూర్తిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు, రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమించడమే కాకుండా జనం దగ్గరికి కాలగరేసుకుని సగౌరవంగా పోయే పరిపాలనను, అభివృద్ధిని ఊరికి నాకు అందించి నా విజయానికి నల్లేరు మీద నడక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నా. మరొక మారు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఈ అరవై రోజుల కాలము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకోవడం కోసం నిర్విరామంగా అవిశ్రాంతంగా కృషి చేయాలని ఎంపీ అవినాష్ రెడ్డి గారిని నన్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రజలను అభ్యర్థిస్తూ, ఆ ప్రజలను అభ్యర్థించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వీకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకే ఒక మాట ప్రజలకు నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది, మీ ఓటును అభ్యర్థించడానికి ఒక్క మాట మాత్రమే చెప్పగలుగుతా ధైర్యంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మరొక్కసారి మేము చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి మీ కళ్ళ ముందుంది. మేము చేయని తప్పులు కలలో చూపిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ. కలలో ప్రత్యక్షంగా ఉండబడినటువంటి అభివృద్ధి నిజం, కనిపించని అవినీతి, కనిపించని తప్పులు వారు చూపించేది కలలో. ఏది సత్యమో ఏది అసత్యమో విఘ్నులైనటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు సక్రమంగా గుర్తిస్తారని, సరైనటువంటి పాఠాన్ని తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికల్లో తెలియజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీ బిడ్డ రాచమల్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.